ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కౌరవ పాండవ యుద్ధంలో భీమసేనుడి గదాఘాతానికి దుర్యోధనుని తొడలు విరిగిపోయాయి. తన రాజు ఇలా దురవస్థకు లోనయ్యాడనే బాధతో ద్రోణాచార్యుని కొడుకైనటువంటి అశ్వత్థామ తన రాజుకు ప్రీతి చేయాలని ఆ రాత్రి పాండవుల యొక్క గుడారంలోకి ప్రవేశిస్తాడు. గాఢ నిద్రలో ఉన్న ద్రౌపది కుమారులైన ఐదుగురు బాలకులను వధించేస్తాడు. పాండవులు ద్రౌపది అతి దుఃఖంలో మునిగిపోతారు. అశ్వత్థామ తల నరికి నీ వద్దకు తీసుకుని వస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు అర్జునుడు. అర్జునుడు శ్రీకృష్ణుని తోడుగా రథంతో అశ్వత్థామను వెంటాడతాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. శ్రీకృష్ణుని యొక్క సలహాతో బ్రహ్మాస్త్ర తేజస్సుతో బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కొంటాడు అర్జునుడు. బ్రహ్మాస్త్ర తేజస్సు ప్రభావంతో ముల్లోకాల్లో అల్లకల్లోలం అవటం జరుగుతున్న ఉపద్రవాలు చూసి శ్రీకృష్ణుని మనసును గ్రహించిన అర్జునుడు రెండు అస్త్రాలను ఉపసంహరిస్తాడు. అశ్వత్థామను తాళ్లతో కట్టి బంధించి ద్రౌపది కాళ్ల ముందు ఉంచుతాడు. ఒక మాతృమూర్తిగా, సుందర కోమల హృదయరాలుగా ధర్మం, న్యాయం, కరుణ, నిష్కపటత్వం, రాజసం నిండి ఉన్న ద్రౌపది అశ్వత్థామ పట్ల ఆవేశభరితుడై చంపబోతున్న భీమసేనుణ్ణి వారిస్తుంది. బాలహత్యాహీనుడైన అశ్వత్థామ మస్తకం మీద ఉన్న మణిని శిరోజాలతో సహా కోసివేసి శిరోముండనం, గడ్డం మీసాలు తీసివేసి వదిలిపెట్టారు పాండవులు. పరీక్షిత్తు జన్మ వృత్తాంతం సందర్భంగా నిన్నటి రోజున మనం ఇంతవరకు విన్నాం. ఇక ఈరోజు శోకతప్తులైన పాండవులు బాలకులకు అంత్యక్రియలు జరిపాక అసూలు బాసినటువంటి తమ పుత్రులకి జలాంజలి సమర్పించడానికి ద్రౌపది మిగతా స్త్రీలని ముందర ఉంచుకొని గంగానది ఒడ్డుకు వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేశారు.
ఉప పాండవులకి తర్పణాలు వదిలారు. అప్పుడు అక్కడ కూర్చుని ఉన్న భీముడు మిగతా తమ్ముళ్లతో యుధిష్ఠిరుడు, ధృతరాష్ట్రుడు, పుత్రుల శోకంతో ఉన్న గాంధారి, కుంతి, ద్రౌపది వీరందరికీ మునులతో కలిసి శ్రీకృష్ణుడు సద్భావనతో ఊరడింపు వాక్యాలు పలికాడు. ఆ తరువాత ఆ కృష్ణుడు ధూర్తులైన దుర్యోధనుడు మొదలగు వారిని, ఎవరైతే అన్యాయంగా పాండవుల రాజ్యాన్ని హరించారో వారందరినీ, ఇంకా దుశ్శాసనుడు ఎవడైతే ద్రౌపది కేశాలు పట్టుకుని సభకి ఈడ్చుకుని వచ్చి మానాన్ని హరించాలని చూశాడో అలాంటి వారినందరినీ నాశనం చేయించి యుధిష్ఠిరుడిని రాజుగా అభిషేకించి అతని చేత 3 అశ్వమేధ యజ్ఞాలు చేయించి లోకంలో అతని కీర్తిని అన్ని దేశాలలో ఇనుమడింపచేశాడు. అనంతరం ఆ శ్రీకృష్ణ భగవానుడు పాండవుల వద్ద సెలవు పుచ్చుకొని సాత్యకి ఉద్ధవులతో సహా రథాన్ని అధిరోహించి ద్వారకకి వెళ్ళడానికి సన్నాహాలు చేయసాగాడు. అప్పుడు ఓ మునీశ్వరులారా, భయంతో వ్యాకుల చిత్తంతో ఉత్తర శ్రీకృష్ణుడి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఓ భగవంతుడా, ఓ దేవదేవుడా, నన్ను రక్షించు. నన్ను ఒక నిప్పులు చెరుగుతున్న బాణం వెంటాడుతూ వస్తోంది. హే ప్రభు, అది నన్ను కాల్చేసినా పర్వాలేదు, నా గర్భంలో ఉన్న పుత్రుడిని మాత్రం రక్షించండి అని వేడుకొంది. భక్తవశుడు అయినటువంటి ఆ శ్రీకృష్ణుడు భయంతో మాట్లాడుతున్న ఉత్తరను చూసి ఒక క్షణం ఇలా ఆలోచించాడు. ఈ అస్త్రం మళ్ళీ అశ్వత్థామ ద్వారా పాండవుల వంశాంకురాన్ని నష్టం చేయడం కోసం వదలబడిన బ్రహ్మాస్త్రం అని గ్రహించాడు. అదే సమయంలో పాండవులు ఐదుగురు వారి ముందర భయంకరంగా వస్తున్న అస్త్రాన్ని చూసి తమ శస్త్రాల్ని ప్రయోగించడానికి సమాయత్తమయ్యారు. అప్పుడు తన భక్తులైన పాండవుల దుఃఖాన్ని చూసి శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో పాండవులని రక్షించి అంతర్యామి అయిన ఆయన దీనురాలైన ఉత్తర గర్భంలో ప్రవేశించి ఆమె శిశువుని కాపాడారు. శౌనకాది మహామునులారా, ఆ బ్రహ్మాస్త్రం చాలా అమోఘమైనది. దానిని నివారించేందుకు ఏ ఉపాయం లేదు. అయినా విష్ణుమూర్తి శ్రీకృష్ణుడు తేజస్సుకే ఆ అస్త్రం శాంతించింది. ఎందుకంటే ఆయనే ఈ మాయాపూరితమైన జగత్తుని సృష్టిస్తాడు, నడిపిస్తాడు మరియు రూపుమాపుతాడు కదా. ఆ తరువాత ద్వారకకు ప్రయాణమైన శ్రీకృష్ణుని చూసి కుంతీదేవి, హే వాసుదేవ, గోవింద, ఋషికేశ, ఎలాగైతే నీ తల్లి అయిన దేవకిని కంసుడి నుంచి రక్షించావో అలాగే మమ్మల్ని అందరినీ ఎన్నోసార్లు రక్షించావు. నా రక్ష చేసేవాడవు నువ్వే సుమా.
భీమసేనుడికి విషపూరితమైన మిఠాయిని తినిపించినప్పుడు, లక్క ఇంటిని కాల్చినప్పుడు, హిడింబ లాంటి రాక్షసుల్ని ఎదిరించేటప్పుడు, కౌరవ సభలో జూదం ఆడుతున్నప్పుడు, వనవాస సమయంలోనూ, అందంలో జరిగిన ఘోర కౌరవ పాండవ యుద్ధంలోనూ, అస్త్రశస్త్రాల నుంచి, ఇప్పుడు మళ్ళీ అశ్వత్థామ యొక్క శస్త్రాల నుంచి మమ్మల్ని ఎన్నో విధాలుగా రక్షించావు. ఓ ఆర్తపరాయణ, ఎవరైతే నీ చరిత్ర వింటారో, గానం చేస్తారో, మళ్ళీ మళ్ళీ కీర్తిస్తారో, స్మరణ చేస్తారో ఆ మనుషులు సంసార దుఃఖాలని ఉపశమింపచేసే ఆ చరణ కమలాల వైపే చూస్తూ వాటిని మొక్కుకుంటారు. ఓ శ్రీహరి, మాలాంటి దీనుల్ని వదిలి వెళ్ళిపోతావా? దివ్యమైన లక్షణాలున్న నీ స్పర్శ చేత ఈ భూమి ఇంతవరకు ఎంతో ఆనందించింది. కానీ నువ్వు వెళ్ళిన తర్వాత ఇలాగే ఉంటుందా? నువ్వు లేనప్పుడు ఇక్కడ శోభే ఉండదయ్యా. అంతేకాదు, సుందరమై సమృద్ధితో సుసంపన్నంగా ఉన్న ఈ దేశం ఆ గుణాలనే కోల్పోతుందయ్యా. ఓ శ్రీకృష్ణ భగవానుడా, ఓ అర్జునుడి సఖుడా, యాదవులలో శ్రేష్ఠుడా, అచలమైన ప్రభావం ప్రతి విషయంలోనూ కలవాడా, గోవింద, గోబ్రాహ్మణుల పీడని ఉపశమింపచేసేవాడా, యోగీశ్వర, సంపూర్ణ జగత్తు యొక్క గురువైనవాడా, వివిధమైన అవతారాలు ధరించేవాడా, నీకు కోటి కోటి నమస్కారాలు. సూతుడు చెప్తున్నాడు. ఇటువంటి సుందరమైన మాటలతో కుంతి ఆ భగవానుణ్ణి కీర్తించిన తరువాత శ్రీకృష్ణుడు మందహాసంతో చిరునవ్వు చిందిస్తూ, అత్తయ్య, నీవు చెప్పినవన్నీ నాకు అంగీకారమైనవే అని అన్నాడు. ఆ తరువాత కుంతీదేవికి ఊరడింపు మాటలు చెప్పి హస్తినాపురానికి వచ్చి మిగతా వారి వద్ద అనుమతి తీసుకుని ద్వారకా నగరానికి ప్రయాణమయ్యాడు. ఆ సమయంలో ధర్మరాజు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి ఆయనని మూడవసారి ఆపాడు. బావా, ఒకసారి నీ సోదరి ద్రౌపది నిన్ను ఆపింది, ఇప్పుడు మూడవసారి నేను నిన్ను ఆపుతున్నాను, నిన్ను నేను వెళ్ళనివ్వను అని కృష్ణుణ్ణి ఆపాడు యుధిష్ఠిరుడు. ఇంకా ఇలా అన్నాడు, ఓ స్నేహశీలుడా, అజ్ఞానం ఆవరించిన చిత్తంతో మోహం అలుముకుని ఉండగా యుద్ధం చేసి ఈ మాంసంతో నిండిన అసహ్యకరమైన ఈ శరీరం కోసం అన్నదమ్ములని, ఆచారులని, పిల్లలను, మామలను, బాబయ్యలను, పెదనాన్నలని, ఎన్నో అక్షౌహిణుల సైన్యాన్ని నష్టపరిచాను. గురుద్రోహినయ్యాను. ఎంతో పాపాన్ని మూటకట్టుకున్నాను. అక్షౌహిణి అనగా 21,870 రథాలు, 21,870 గజాలు, 1,09,340 పదాతి దళాలు, 65,610 అశ్వాలు.
నాలాంటి హింస చేసిన వాడికి ఎన్ని కోట్ల సంవత్సరాలు నరకంలో గడిపినా పాప పరిహారం కాదు. ధర్మయుద్ధంలో శత్రువుల్ని చంపితే పాపం అంటుకోదు. ఈ దుర్యోధనుడు తన ప్రజలని ఎంతో బాగా రక్షించేవాడు. నేను కేవలం రాజ్యం కోసం వీరందరినీ చంపాను. ఎవరి భర్తలని బంధువులని నశింపజేశానో ఆ స్త్రీలకు చేసిన ద్రోహానికి పరిహారంగా ఎన్ని యజ్ఞాలు చేసినా ఎన్ని మంచి పనులు చేసినా ఆ పాపం పోదు. దానికి నేను సమర్థుడిని కాను. ఓ కృష్ణ, పితామహుడైన భీష్ముడి వద్దకి నన్ను తీసుకుని వెళ్ళి నా దుఃఖాన్ని శాంతింపచేయి అని ప్రాధేయపడ్డాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 8వ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలోని 9వ అధ్యాయం చదువుకుందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.